India Pakistan match అంటే కేవలం క్రికెట్ కాదు, అది కోట్లాది మంది హృదయాల పల్స్ రేట్. ఒక్క బంతి పడితే చాలు టీవీలు, మొబైళ్లు, దేశం మొత్తం ఒక్కసారిగా ఆగిపోతుంది. ఈ ఒక్క మ్యాచ్ పైనే కోట్లలో దందా నడుస్తుంది. బ్రాడ్కాస్ట్ హక్కులు, అడ్వర్టైజ్మెంట్ ప్రీమియర్లు, స్పాన్సర్షిప్లు, టికెట్లు, లీగల్ బెట్టింగ్లు, ఇలా వేల కోట్లలో వ్యాపారం నడుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే దాయాది దేశాల మ్యాచ్ అంటేనే ఐసీసీకి బంగారు బాతుగుడ్డు లాంటిది. మరి అలాంటి హై వోల్టేజ్ మ్యాచ్ జరగకపోతే ఏం జరుగుతుంది? ఫ్యాన్స్కి ఫ్రస్ట్రేషన్, ఐసీసీకి ఫినాన్షియల్ ఫీవర్. మరి ఇప్పుడు అదే జరగనుంది. భారత్తో మ్యాచ్ ఆడేది లేదని పాకిస్తాన్ తేల్చి చెప్పడంతో ఐసీసీకి భారీ నష్టం తప్పేలా లేదు. సాధారణంగా ఇండియన్ టీం క్రికెట్ ఆడుతుందంటే అభిమానులు టీవీలకు అతుక్కుపోతారు. అలాంటిది ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఏ స్థాయిలో ఆసక్తి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ దాయాది దేశాల మధ్య దెబ్బతిన్న సంబంధాల నేపథ్యంలో చాలా కాలంగా ద్వైపాక్షిక సిరీస్లు జరగడం లేదు. కేవలం ఐసీసీ మ్యాచ్ల్లోనే ఇండియా పాకిస్తాన్ జట్లు తలపడుతున్నాయి. ఇలా ఎప్పుడో ఒకసారి జరుగుతున్న ఈ మ్యాచ్కు భారీ డిమాండ్ ఉంటుంది. ఇటు భారతీయులు, అటు పాకిస్తానీ అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీడా ప్రియులు ఈ మ్యాచ్ చూస్తారు. దీంతో ఐసీసీకి కాసుల పంట పండుతోంది. అయితే మరికొద్ది రోజుల్లో జరిగే I C C T twenty World Cup ఐసీసీకి పీడకలను మిగిల్చేలా కనిపిస్తుంది. ఇప్పటికే బంగ్లాదేశ్ ఈ మెగా టోర్నీకి దూరం అవ్వగా ఇప్పుడు పాకిస్తాన్ అదే బాటలో నడుస్తోంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ మొత్తాన్ని కాదు గాని భారత్తో ఆడబోమని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. దీంతో వరల్డ్ కప్ నిర్వహిస్తున్న ఐసీసీకి భారీ నష్టం వాటిల్లే అవకాశం ఉంది. చాంపియన్స్ ట్రోఫీ, ఆసియా కప్ వంటి ఐసీసీ ఈవెంట్స్లోనే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ను కోట్లాది మంది చూస్తారు. ఇక ప్రపంచ కప్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఆఫీసులకు సెలవులు పెట్టే ఉద్యోగులు, విద్యా సంస్థలకు డుమ్మా కొట్టు విద్యార్థులు, దుకాణాలు మూసివేసే వ్యాపారులను చూస్తుంటాం. ఇలా టీవీలు, సెల్ ఫోన్లలో కోట్లాది మంది చూడటం ద్వారా ఐసీసీ వందల కోట్లు ఆర్జిస్తుంది. అయితే ఇప్పటికే ప్రకటించిన T twenty world cup schedule పూర్తిగా మారిపోతోంది. ఇప్పటి వరకు ఇండియాలో ఆడబోమని చెప్పిన పాకిస్తాన్ ఇప్పుడు స్వరం మార్చి అసలు టీమిండియాతోనే ఆడమంటోంది. ఇప్పటికే పాక్ ప్రభుత్వంతో చర్చించిన పీసీబీ కొలంబోలో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్ను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాల్గొంటాం కానీ భారత్తో మ్యాచ్లు ఆడబోమని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ప్రకటించింది. పాకిస్తాన్ ప్రకటనతో ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఫిబ్రవరి పదిహేనున జరిగే మ్యాచ్ పై నీలి నీడలు కమ్ముకున్నాయి. కొలంబోలో జరగాల్సిన హై వోల్టేజ్ మ్యాచ్ రద్దయితే ఐసీసీకి తీవ్ర నష్టం జరుగుతుంది. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ ద్వారా లభించే వందల కోట్ల ఆదాయం దెబ్బతింటుంది.
ఓ అంచనా ప్రకారం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ను కోట్ల మంది వీక్షిస్తారు. కాబట్టి ఈ సమయంలో ప్రసారం చేసే యాడ్స్ కు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తాయి బ్రాడ్కాస్టర్స్. ఇలా కేవలం పది సెకండ్ల స్పాట్ కోసం దాదాపు యాభై లక్షల వరకు వసూలు చేసే అవకాశాలుంటాయి. ఈ మ్యాచ్ మొత్తంలో తొమ్మిది వందల నుంచి పన్నెండు వందల సెకండ్ల యాడ్ ప్లే అయినా సుమారు రెండు వందల నుంచి మూడు వందల కోట్ల వరకు ఆదాయం వస్తుంది. ఈ మ్యాచ్ రద్దయితే ఈ రెవెన్యూ మొత్తం దెబ్బతింటుంది. ఇక స్టేడియంలో టికెట్ల అమ్మకాలు ఉండవు. ఇది కూడా ఐసీసీకి నష్టమే. ఇలా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రద్దయితే ఐసీసీకి వందల కోట్ల నష్టం తప్పదు. కాబట్టి ఈ ప్రభావం మొత్తం టీ ట్వంటీ వరల్డ్ కప్ పై పడుతుంది. ఈ ఒక్క మ్యాచ్ రద్దుతో టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆదాయమే పడిపోతుందని అంచనా వేస్తున్నారు. మొత్తంగా భారత్ పాకిస్తాన్ మ్యాచ్ జరగకుంటే ఐసీసీకి నాలుగు వందల కోట్లకు పైగా నష్టం తప్పదు. ఒకవేళ ఇప్పటికే ప్రకటించినట్లు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ రద్దయితే ఐసీసీ నష్ట నివారణ చర్యలు చేపడుతోంది. ఐసీసీ నుంచి పీసీబీకి అందే వార్షిక వాటా తగ్గించవచ్చు, లేదంటే పూర్తిగా నిలిపేయొచ్చు. దీంతో పీసీబీ ప్రతి ఏటా ఐసీసీ నుంచి పొందే మూడు వందల కోట్ల రూపాయలు దక్కవు. అంతేకాదు, పీసీబీపై ఆంక్షలు విధించే అవకాశాలు ఉంటాయి. భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రద్దు ప్రభావం బీసీసీఐపై పెద్దగా ఉండదు. ఈ మ్యాచ్ జరగకపోవడం వల్ల కొంత నష్టం జరుగుతుంది, కానీ ఇది బీసీసీఐ ఆదాయాన్ని దెబ్బతీయలేదు. ఎందుకంటే బీసీసీఐ ఇండియన్ ప్రీమియర్ లీగ్ వంటి టోర్నీ ద్వారా బాగానే ఆదాయం పొందుతోంది. కాబట్టి భారత్ పాకిస్తాన్ మ్యాచ్ రద్దు ఇటు ఐసీసీ అటు పీసీబీకి పెద్ద నష్టాన్ని మిగిల్చనుంది.